అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే గవర్నర్ ప్రసంగ పాఠం. How he is contradicting his own versions which was delivered by him only the previous government. ఆయన చేత చదివించింది. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యక్తి చేతను ఈ విధమైనటువంటి తప్పులు తడకలు చదివించకూడదు కదా. మహా ఉన్నతమైనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ద్వారా ఈ ప్రసంగ పాఠం అన్నటువంటిది డీవియేటింగ్ చేసి చదివించడం not correct, right? సరే, ప్రభుత్వం అనగానే వాళ్ళు ఇచ్చినటువంటివి ఏవో ఇస్తారు, ఆయన చదువుతారు, మనకు తెలుసు, రైట్? ఇక మొట్టమొదట అసెంబ్లీకి రావడంతోనే అక్కడ ఎస్పి మధుసూదన్ రావు వీళ్ళని అడ్డుకొని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్నటువంటి ప్రతులు లాగి చించివేసే ప్రయత్నం చేశాడు. ఎవరిచ్చారు అధికారం ఆయనకు? Who gave that power? ఎవరిచ్చారు అధికారం? అధికారం ఎప్పుడు ఎవరికి ఒకరికే ఉండిపోదు కదా. This is transferable at any moment. అధికారం ఎప్పుడు బదలాయించబడుతుంది. సరే, దాంతో ఏముంది, నిన్న మేము ఉన్నాం, ఈరోజు వాళ్ళు వచ్చారు. వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు, స్థితిగతులు మనకు తెలుసు. ఇవాళ సభ్యులు వచ్చినప్పుడు most respectively he has to allow the members inside of the house. That is of his fundamental duty. అంతే తప్ప వాళ్ళ చేతుల్లోనే లాగి చించేసి ఇసిరేసి కొట్టడం అన్నటువంటిది సరైనటువంటి పద్ధతి కాదని మాత్రం నేను.
ఆయన గవర్నర్ గారు ఎలా డిబేట్ అయ్యారో నాకైతే అర్థం కావటం లేదు. ఇప్పుడు వచ్చినప్పుడేమో ప్రభుత్వం ఇది చేసింది, అది చేసింది అని చెప్పారు. ఆయన స్టేట్మెంట్ని, ఆయన చదివినటువంటి దాన్ని, ఆయన ప్రసంగ పాఠాన్ని ఆయనే కాంట్రడిక్ట్ అయ్యారు. సరే, ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం చేస్తాడు? ఆయన చేత చదివించింది ప్రభుత్వం. బుక్ ప్రజాస్వామ్యమా ఇదేనా?
తర్వాత చేస్తాను.
అది రెడ్ బుక్ ప్రజాస్వామ్యమా, బ్లడ్ బుక్ ప్రజాస్వామ్యమా?
తర్వాత చేస్తాను, మీటింగ్లో ఉన్నా.
ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మీకు పాలించండి అని అధికారం ఇస్తే 45 రోజుల్లో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఏం చేస్తున్నారు మీరు? ఇదా పాలన అంటే? పాలన అంటే గతంలో చేసాం, మీరు చూసారు. సరే, కారణాలు ఏమైనా మేము ఓడిపోవచ్చు. బట్ అదే సమయంలో ఎక్కడ ఒక్క పిన్ డ్రాప్ సైలెన్స్, పింఛన్ల పంపిణీ కానీ, పథకాల పంపిణీ కానీ, ఏ ఒక్కటైనా సరే ఎక్కడైనా కానీ show me one incident. ఏంటి పెన్షన్లు ఆఫ్ చేయటం, పథకాలు వీళ్ళు ఆఫ్ చేయడం, గవర్నమెంట్ ఆపేసింది. To honestly speaking, government itself stopped the all పథకాలన్నింటినీ of చేశారు. ఏమి ఎక్కడున్నాయి పథకాలు చెప్పండి, మీరేం చెప్పారు? మీరు at the time of election campaigning what you are told the people, super six అన్నారు, డూపర్ సిక్స్ అన్నారు, ఎక్కడికో తీసుకెళ్ళిపోతామన్నారు. ఏం చేశారు మీరు? పెన్షన్ ఇవ్వకపోతే అడుగుతారని చెప్పి మీరన్న పెన్షను ఆ 4000 ఇచ్చారు మీరు తప్ప ఏమి ఇచ్చారు మీరు? తల్లికి వందనం గోవిందా. తర్వాత ఈ అప్పుడు ఆయన టైంలో, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సగం మందికే వేశారు. ఏదది కొంతమందికి వేశారు, ఇంతలో ఎలక్షన్ వచ్చింది, ఆఫ్ చేశారు. మిగిలింది స్టాప్ చేశారు. మిగిలింది ఇవ్వాలి కదా, ఇవ్వాలా వద్దా?
చెప్పండి. అలాగే మరి ఈ షూస్, బట్టలు, బుక్స్ ఇవన్నీ చాలామందికి అందట్లేదు. ఇదా గవర్నమెంట్ అంటే? ఇదా రాజ్యాంగం అంటే? మేము అవి పంచేటప్పుడు మేము ఎవరూ జోక్యం చేసుకోలేం. ఫర్ your information, మేము ఎవ్వరము జోక్యం చేసుకోం. ఎందుకు? అందరికీ ఇచ్చేమన్నాం, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇచ్చేమన్నాం, పిల్లలందరికీ ఇచ్చేమన్నాం. దానివల్ల మేము అటెండ్ కాదు. మాస్టర్లకి జవాబుదారితనం పెట్టి అక్కడ మీరు పంచండి, వాళ్ళు ఏ ఒక్క కంప్లైంట్ వచ్చినా మేము యాక్షన్ తీసుకుంటాం అని మాత్రమే చెప్పాం. కానీ ఈ ప్రభుత్వంలో ఎవరు ఏంటో తెలీదు, ముక్కు మొహం తెలీదు, వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చొని పంచుతున్నారు, పంచుతున్నారు. రైట్, మంచిది, పంచనివ్వండి, మన అందరికీ పంచేటట్టు చూడమనండి. తర్వాత ప్రతి ఒక్కటి మాది మాది మేము మేము అని చేస్తున్నారు. చేయనివ్వండి, is a government. మీరు ఈవేళ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఎరువులు ఉంది, ఎరువులు నా ఇంట్లో పెట్టుకోవడానిక అక్కడ ఉంది కదా, ఒకటి పెట్టాము,
రైతు భరోసా కేంద్రం.
రైతు భరోసా కేంద్రం కట్టాం. రైతు భరోసా కేంద్రంలో పెట్టి ఉంచుకోండి, అందరికీ ఇవ్వండి. నా ఇంట్లో పెట్టి అమ్ముకోవడానికి, నీ ఇంట్లో పెట్టి అమ్ముకోవడానికి కాదు కదా. ఇప్పుడు కనుగుల వలసలో మొన్న అమ్మారు, ఆ ప్రెసిడెంట్ ఇంట్లో పెట్టి అమ్ముకున్నారు శుభ్రంగా హ్యాపీగా. చాలా చాలా not correct. ఒక మంచి సాంప్రదాయాలను ఎస్టాబ్లిష్ చేయండి. ఒక మంచి సాంప్రదాయాలను ఎస్టాబ్లిష్ చేయండి. ఇప్పుడు మీ పక్కనే కొర్రకోట ఉంది, అందరికీ ఇచ్చారు. Good, very good, we are appreciating their stand.
అలాగే మిగిలిన గ్రామాల్లో రైతు భరోసాల్లో వేశారు. ఉన్న దగ్గర లేని దగ్గర ఎక్కడైతే రైతు భరోసా అద్దెకో బాడుక్కో దేనికో తీసుకొని ఇస్తున్నారు కదా, అక్కడ పెట్టేశారు. ఇది పద్ధతి. అధికారాన్ని నేను లాక్కొని నేనే ఎంజాయ్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. అందుకు మనం చేయాలి. ఇప్పుడు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అన్నారు. ఇప్పుడు మనకి బడ్జెట్ ఇచ్చారు, అసలుకే ఇచ్చారు. అంటే మీరు రెండో బడ్జెట్ ఎప్పుడు కూడా
అట్లనే సీనియర్
మీరు first vote on account budget పెడతారు. ఎందుకంటే ఖర్చులకి దీనికి ఉండాలి కాబట్టి పెడతారు. రెండో బడ్జెట్ ఫుల్ సైజ్ బడ్జెట్ పెట్టాలి. దమ్మున్న ప్రభుత్వం ఏదైనా కానీ
ఈ సెషన్ అదే పెట్టాలి.
సెకండ్ సెషన్లోనే పెట్టాలి. అది మగతనం అనిపించుకునే ప్రభుత్వం పెట్టే బడ్జెట్. ఇదేంటిది? ఇదేంటిది? ఇది 4 మాసాల బడ్జెట్, మళ్ళీ 4 మాసాలు పెడతారు, మళ్ళీ 4 మాసాలు పెడతారు. ఇదేమన్నా బడ్జెట్ అనుకుంటున్నాడా లేకపోతే చిన్నపిల్లల ఆట అనుకుంటున్నాడా ముఖ్యమంత్రి? ఏంటిది? మాకు ఒకటే గుర్తుపెట్టుకోండి, 100 కోట్లతో మాకు ప్రభుత్వం అప్పచెప్తే అప్పట్లో మేము ఫుల్ బడ్జెట్ పెట్టాం, ఫుల్ బడ్జెట్ పెట్టాం, అందరికీ తెలుసు కదా. ఈరోజు ఏదా బడ్జెట్ ఏమైంది? సరే, ఆ ప్రసంగ పాఠం ఇంక రాలేదు. ప్రసంగ పాఠం వస్తే దాని మీద నువ్వు ఖచ్చితంగా పెడతాను, పెట్టి పెడతాను. అందుకు that is most important. 100 కోట్ల బడ్జెట్తో మా ప్రభుత్వాన్ని ఇస్తే ఫుల్ బడ్జెట్ పెట్టారు రెండోసారి. మీరు ఇవాళ పెట్టింది ఏంటి? 4 నెలలకు బడ్జెట్, 4 నెలలకు బడ్జెట్, 4 నెలలకు బడ్జెట్, 4 నెలలకు బడ్జెట్ అని. It's not correct. ఆ ప్రభుత్వానికి ఒక కమిట్మెంట్ ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక నిబద్ధత ఉంది. మాటిచ్చాం ఏమవుతామని క్యాలెండర్ ఇయర్ ప్రకటించారు.
ప్రణాళికబద్ధంగా.
క్యాలెండర్ ఇయర్ ప్రకటించారు. క్యాలెండర్ ప్రకటించి దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళారు. ప్రణాళికాబద్ధంగా వెళ్ళారు.
ఇవాళ ఖరీఫ్ ప్రారంభమైంది. ఖరీఫ్ ప్రారంభమైంది. అకౌంట్లోకి రైతు భరోసా ఇస్తామన్నారు 20,000. జమ చేయలేదు. జమ చేస్తారా చేయరా? ఇది ఖరీఫ్ సీజన్. ఇది ఖరీఫ్ సీజన్ చేయాలి కదా. ఈ సీజన్లో ఖచ్చితంగా మేము పట్టుకుంటాం, ఖచ్చితంగా పట్టుకుంటాం. ప్రతి కార్యక్రమాన్ని మీరు క్యాలెండర్లో పెట్టి, డేట్ పెట్టి మీరు ఇంప్లిమెంట్ చేస్తామని మీరు ప్రకటించారు. ఆ క్యాలెండర్ ఇయర్ ప్రకటించి మీరు మా చాలా మంచి గవర్నెన్స్ ఇస్తున్నాం, మంచి ప్రభుత్వం మాది, మీరు విమర్శించాలని విమర్శిస్తున్నారు కానీ మా ప్రభుత్వాన్ని మేము అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పగలిగే పరిస్థితి మీకుండాలి, మేం కాదు. It is up to you. ఇది మీకుండాలి. ఇవాళ ప్రభుత్వంలో ఫలానా ఇవ్వలేదని చెప్పేసి ఎవడు అనలేదు కదా. అడుగుతాడనే ఆత్రత, భయం ఉండాలి. ప్రజలు అడుగుతారు, ప్రజలకు మాట ఇచ్చాము మనం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే తపన, తాపత్రయం ఉండాలి. ఆ తపన తాపత్రయంతో పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి. పథకాలు ఇస్తాం, అన్ని పథకాలు ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు కదయ్యా. నేను చెప్పాలి నువ్వు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది.
ఇప్పుడు తల్లికి వందనం ఉంది, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో అందరికీ ఇస్తామన్నారు.
ఆడపిల్లలు కాదు, పిల్లలు.
పిల్లలు, మగ పిల్లలు ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. ఏది ఎవరు ప్రతి ఒక్కడు వెళ్ళి, ఆ మంత్రి వెళ్ళి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అయ్యా, నీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 15,000, నీకు 15,000 అయ్యా.
15,000.
ఏమిటి నీ వచ్చేపాటికి ఫుల్ సైజ్ ఒక్కటే. ఇంక ఈ సొంపుకి కనండి, మీరు ఎంతమంది కంటారో కనండి అన్నాడు. కనండి, మీరు ఎంతమంది పిల్లలు కంటారో మీకు ఎందుకు అవసరం, ఇచ్చే బాధ్యత నాది.
మరి అంతమంది పిల్లల కంటే నువ్వు ఎక్కడ ఈయనకే దిక్కు లేకపోతే పిల్లల కంటే ఎంతమందికి ఇస్తావు నువ్వు? కాబట్టి అమ్మఒడి కటింగు, ఇంక ఇందులో బోల్డ్ అన్ని ఉన్నాయి, ఇంక ఇందులో బోల్డ్ అని గైడ్ లైన్స్ వస్తాయి. ఈ మార్గదర్శకాలతో అమ్మఒడి అదే దాని పథకం పేరు ఉంది, తల్లికి వందనం, తల్లికి వందనం ఉంది. ఈ తల్లికి వందనం ఎన్ని గైడ్ లైన్స్తో, ఎన్ని ఇబ్బంది, ఎన్ని దీంతో వస్తాయో చూడాలి. ఇవాళ స్కీమ్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరన్న మాట నిలబెట్టుకోవాలి, మీరన్న మాట నిలబెట్టుకోవాలి. ఇదేంటిది? అప్పుడొకటి ఇప్పుడు ఒక మాట. మాట అంటే మాట కట్టుబడాలి. అది జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకో, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకో, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకో. మాట కట్టుబడ్డం అంటే ఏమిటన్నట్టు మాట కట్టుబడ్డాడు. నీవిచ్చిన ఆశలకు ఆశలు రేపావు జనంలో.
అంతే సూపర్ సిక్స్
మగాళ్ళగా ఏముంది, ప్రజలకేముంది? ఇస్తామంటే ఆశ, కొడతామంటే భయం. పెంచుతాను 4000 అంటే రైట్. అలాగే ప్రతి ఒక్కటి కూడా మీరు మేము ఇచ్చిన దాని మీద డబ్బులు చెప్పారు. మీరు డబ్బులు చెప్పి ఏం చేశారు మీరు? రైట్, ఇంక టైం ఉంది, మనం అప్పుడే చెప్పడానికి లేదు. తర్వాత బస్సు, ఉచిత బస్సు. ఈ ఉచిత బస్సు ఎప్పుడు వస్తుందో కళ్ళు కాయలు కాసి చూస్తున్నారు. వెయ్యాలా? చిన్న మాట ఇచ్చాడు కదా, మాట ఇచ్చాడు కదా. ఇచ్చిన మాటను అక్షరాలా నిలబెట్టుకునేదే వాగ్దానం. వాగ్దానం. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే.
99%.
99% పర్సంటేజ్ మాట నిలబెట్టుకున్నటువంటి నైజం జగన్మోహన్ రెడ్డి గారు. మీరేం చేశారు?
సరే, ఒక నెల గడిచింది, ఈ నెల గడిచిపోతుంది, వచ్చే నెల వస్తుంది, ఆ నెల వస్తుంది. ఇప్పుడు పూర్వం అంటే ఒక ప్రభుత్వం ముందు వచ్చేది, ముందు వచ్చి చూసుకొని ముందు గవర్నమెంట్ ఉంది దాని ప్రకారం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉండాలి. ఆ గవర్నమెంట్కి ముందున్న ప్రభుత్వాలకి ఒక నిబద్ధత లేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిబద్ధతతో పాలించారు. 99% హామీలు అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. అంత దక్కినటువంటి ఇప్పుడు పూర్వం ఎవరు అడిగిన వాళ్ళు లేరు, కానీ వారి వీధికి 100 మంది లేస్తారు. మరొక నెల 2 నెలలు పోతే మాదేమైంది, ఇవ్వండి ఇవ్వండి అని అడిగేవాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వం ఖచ్చితంగా హామీలన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చింది. హోమ్ మినిస్టర్ చెప్పారు, ఆయన మీద మీకు కేసులు పెట్టచ్చు, పెట్టండి. కేసులు వెనుకడుగు వేసి భయపడిపోయే వాళ్ళం కాదు ఇక్కడ ఎవరు లేవు వైఎస్ఆర్సీపీలో. మీకు అవన్నీ కొద్దిగా మీరు ఆలోచించి చెప్పండి, చెప్పి మీరు చేయండి. అర్థం కాలేదమ్మా? అందుకు నేను ఈ సందర్భంగా మీకు మనవి చేసేది, వీటన్నిటిని కూడా బ్యారేజ్ వేసుకుని ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది, గత ప్రభుత్వం ఏం చేసింది అన్నటువంటి ఇప్పుడు ఖచ్చితంగా మన కంపారిజన్ వస్తుంది. అది కంపారిజన్ వస్తుంది. దాన్ని అది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. విధి నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు మా ముందు ప్రభుత్వం ఎలా పనిచేసింది అన్నటువంటిది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని చేస్తే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ ప్రభుత్వం చేసింది మంచి అలాగే అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.